రవ్వ లడ్డు చేసుకోవడానికి ముందుగా పెనం మీద కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ వేపుకోవాలి. ఆ తర్వాత 2 గ్లాసుల బొంబాయి రవ్వను తీసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ముందుగా 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత బొంబాయి రవ్వ వేసుకొని మంచి వాసన వచ్చేంత వరకు దాన్ని కొంచెం రోస్ట్ చేసుకోవాలి.
ఈలోపు ఒక కొబ్బరికాయని తీసుకొని కొబ్బరి అంతా ఇలాగా తురుముకోవాలి.
ఇది కొద్దిగా రోస్ట్ అయిపోయాక కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మొత్తం రవ్వను కొబ్బరి కలవాలి. కొద్దిగా కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి.
రవ్వ అనేది బాగా రోస్ట్ అయిపోయాక తీసుకొని ఓ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పాకాన్ని తయారు చేసుకోవాలి.
2 గ్లాసుల రవ్వకి 2 గ్లాసుల షుగర్ వేసుకోవాలి. తీపి తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అర గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇది లైట్ తీగ పాకం వస్తే చాలండి. ఇలా లైట్గా అంటుకుంటే చాలండి, పాకం అయిపోయినట్టే. ఇప్పుడు ఈ పాకంలోకి ముందుగా మనం రోస్ట్ చేసుకున్నది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలుక్కాయల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిగా కలిసాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
పాకం కలుపుకొని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు రవ్వ అనేది గట్టిగా వస్తుంది. రవ్వని ఇలా చుట్టుకోవాలి.
లడ్డు సైజు వచ్చాక మధ్యలో జీడిపప్పు, కిస్మిస్ పెట్టుకోవాలి. అంతే, మన టేస్టీ రవ్వ లడ్డు రెడీ.